ఉభయరామలింగేశ్వర క్షేత్రము చిలుమూరు. సీతారాముల వారి చేత ప్రతిష్ఠించబడినటువంటి సైకత లింగము. ఇక్కడ కొలువై ఉన్నటువంటి నవగ్రహాలు కంచి పరమాచార్య స్వామి వారిచే ప్రతిష్ఠించబడినటువంటి క్షేత్రము. రాహుకేతువులు నెలకొలువై ఉన్నటువంటి క్షేత్రము. వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కొలువై ఉన్నటువంటి క్షేత్రము. శ్రీచక్రముతో ఉన్నటువంటి పార్వతీ అమ్మవారు. ఈ క్షేత్రములో శనివారము నాడు శని త్రయోదశి ఉదయం 7:37 నుంచి వచ్చింది. ఇది ప్రదోషకాలార్చన విశేషమైనటువంటి రోజు. శనిగ్రహ దోషములతో ఎవరైతే బాధపడుచు ఉన్నారో, అనగా అర్ధాష్టమ శని చేత గాని, అష్టమ శని చేత గాని, ఏల్నాట శని చేత కానీ, కంటక శని వల్ల కానీ ఎవరైనా బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా శనేశ్వర స్వామి వారికి తైలాభిషేకము, ప్రదోషకాలార్చన, శనేశ్వర హోమము, ప్రదోషకాల నందీశ్వర అభిషేకము పాల్గొని వాళ్ళ యొక్క దోషాలని పరిహారం చేసుకోవటానికి ఆ రోజు ముఖ్యమైనటువంటి విశేషమైనటువంటి రోజు. శనిగ్రహ దోషాలు ఉన్నటువంటి నక్షత్రాలు, రాసులు. కర్కాటక రాశి వారికి అష్టమంలో శనిగారు సంచరిస్తూ ఉన్నారు. కర్కాటక రాశిలో ఉన్న పునర్వసు నక్షత్రము, పుష్యమి నక్షత్రము, ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి అష్టమంలో శని సంచారము. సింహరాశిలో ఉన్నటువంటి వారికి మఖ, పుబ్బ, ఉత్తరా నక్షత్రం వారికి సప్తమంలో శని. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రము, అనురాధ నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి అర్ధాష్టమ శని. మకర రాశిలో ఉన్న ఉత్తరాషాఢ నక్షత్రము, శ్రవణ నక్షత్రము, ధనిష్ఠా నక్షత్రం వారికి ఏల్నాటి శని యొక్క ప్రభావము. కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ఠా నక్షత్రము, శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రం వారికి ఏల్నాటి శని యొక్క ప్రభావము. జన్మంలో శని గారు సంచరిస్తూ ఇబ్బందికరంగా ఉన్నటువంటి వాతావరణం. మీనరాశి వారికి పూర్వాభాద్ర నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రం వారికి ఏల్నాటి శని యొక్క ప్రభావము. శనిగారు వ్యయస్థానంలో సంచరిస్తూ ఉన్నారు. ఈ నక్షత్రం వాళ్ళు, ఈ రాశుల వారు అందరూ కూడా శనిగ్రహ దోష పరిహారార్థం శనీశ్వర స్వామి వారికి తైలాభిషేకము, హోమము, అలాగే ప్రదోషకాలార్చన, ప్రదోషకాల అభిషేకాలు ఇత్యాదులన్నీ చేయించుకోవటం వల్ల శీఘ్రంగా వాటి నుంచి మనం బయటపడవచ్చు. ఈ గోచారంలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా జాతకరీత్యా జన్మ లగ్నవశాత్, జన్మ రాస్యవశాత్, నవాంశ లగ్నవశాత్ శని మహర్దశలు కానీ శని అంతర్దశలతో కానీ బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా శనివారం నాడు ఎవరైతే ఈ శనీశ్వర హోమములో కానీ, శనీశ్వర స్వామివారి తైలాభిషేకం కానీ, ప్రదోషకాల నందీశ్వర అభిషేకంలో కానీ ఎవరైతే పాల్గొని చేసుకుంటారో, పరిహారాలు చేసుకుంటారో వారందరికీ కూడా ఈ బాధ నుంచి, ఈతి బాధల నుంచి ఉపశమనం కలుగుతుంది. దీనితో పాటుగా ఈ అర్ధాష్టమ శని, కంటక శని, సప్తమ శని, అష్టమ శని, ఏల్నాటి శని ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా శనివారము అందరూ కూడా ఉపవాస దీక్షతో పూజ ప్రదోషకాలార్చన చేసి శనీశ్వర స్వామి వారికి దానము నల్ల నువ్వులు, కేజీంబావు నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు శక్తి కొలది దానము ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తొందరగా దీని నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇవన్నీ మన చిలుమూరు గ్రామంలో కలిగినటువంటి ఉభయరామలింగేశ్వర స్వామి వారి క్షేత్రంలో జరుగుతున్నందువల్ల భక్తులందరూ కూడా అందులో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి. శుభం భూయాత్.